హాయ్ అండి అందరికీ. ఇవన్నీ ఒక పెళ్లి కూతురు శారీస్ అండి. ఇవి ఒక సెవెన్ ఎయిట్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ నేను బాక్సెస్ తీసేసి సపరేట్ చేసి పెట్టినానంటే ఆమె వచ్చి తీసుకెళ్తుంది అనమాట. కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట ఈరోజు. బయటకు వెళ్దామని రెడీ అయినానండి. కొన్ని మగ్గం వర్క్కి అవసరమైనట్టు తెచ్చుకుందామనేసి. స్నూపీ చూడండి, నేను రెడీ అయ్యేసరికి నా పక్కనే కూర్చోయింది, వదిలేసి వెళ్తానని. దానికి చాలా బాధ వేస్తుందండి నేను రెడీ అయినానంటే ఇంట్లో వదిలేసి వెళ్తానని. బయటకు వెళ్తే వెళ్ళినామండి. ఇవన్నీ నేను మెటీరియల్ అనమాట అవసరమైనవి మగ్గం వర్క్కి. నేను ఏమేమి తెచ్చినానో మళ్ళీ మీకు వీడియో చేస్తాను. కొన్ని computer computer works threads, gum ఇవన్నీ తీసుకున్నాను. కొన్ని కుందన్స్ అన్నీ. ఇంటికైతే వచ్చినామండి. నైన్ థర్టీ అయింది టైం. దాన్ని ఇంట్లో వదిలేసి వెళ్ళినాం కదా స్నూపీని. దాని బాధ చూడండి, డోర్ ఓపెన్ చేసేసరికంతా దాని బాధను, వచ్చినామని హ్యాపీనెస్ పాపం ఎట్లా ఎగబడుతుందో. అదేక ఆకలేస్తుంది, నైన్ థర్టీ అయింది కదా పాపం. ఇంకా నన్ను వదలట్లే అసలు. ఏం తెచ్చినావా అన్నట్లు చూస్తుంది తినడానికి. చూడండి ఎట్లా ఎగబడుతుందో. ఇప్పుడైతే కొన్ని మెటీరియల్స్ నేను తెచ్చినట్టు చూపిస్తాను. మగ్గం వర్క్కి అవసరమైనవి అనమాట ఇవన్నీ. ఒక్కొక్కటి చూపిస్తానండి. సిల్వర్ కలర్ జెర్రీ అనమాట, ఇది గోల్డ్ కలర్ జెర్రీ. ఇవి కర్దానా బీడ్స్. నేను ప్యాకెట్స్ లాగే తీసుకుంటానండి, లూజ్ తీసుకోను, ఎందుకంటే హోల్సేల్ అనమాట అది షాపు. కొన్ని థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. హోల్సేల్ షాప్లో అయితే ప్యాకెట్స్ తీసుకోవాల్సిందే అండి. ఇవైతే టూ ఎంఎంఎం బీడ్స్. ఇవి వచ్చేసి బంచెస్ లాగా దొరుకుతాయి అన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. స్కెచ్ పెన్ డిజైన్ ట్రేస్ చేయడానికి అనమాట. ఇవి సిల్వర్ కలర్ బీడ్స్. ఎక్కువ మెటీరియల్స్ తీసుకుంటే కాస్ట్ కొంచెం తక్కువ పడతాయండి. ఇవి కూడా కడదానా బీడ్సే అనమాట. లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్ అట్లా ఉంటాయి. దీంట్లో కూడా చూసి తీసుకోవాలి. ఇది వైట్ పెన్సిల్ డిజైన్ ట్రేస్ చేయడానికి బ్లౌజ్ పైన. కార్బన్ పేపర్స్ అండి. ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా నీడిల్స్ చూపిస్తాను. మగ్ మేము ఇవి యూస్ చేస్తామన్నమాట మగ్గం వర్క్కి. బీడ్స్ స్టిచ్ చేయడానికి ఒక నీడిల్, వర్క్ చేయడానికి ఒక నీడిల్ అనమాట. ఇవి కూడా తీసుకున్నాను, ఒకవేళ విరిగిపోతే ఉంటాయిలే అన్నట్లు. ఇవే అండి మా ఆయుధాలు వర్క్ చేయడానికి. బాగున్నాయి కదా. ఇవి స్టీల్ అనమాట, ఐరన్వి మాకు రావు సరిగా, అందుకే స్టీల్వే తీసుకుంటాను. గమ్ అయితే ఇది యూస్ చేస్తామండి స్టిక్ చేయడానికి. కుందన్స్ కానీ జర్కన్స్ కానీ అన్నీ స్టిక్ చేస్తామన్నమాట. ఈ వర్క్ అయితే టూ డేస్ అయింది స్టార్ట్ చేసి, అయిపోవడమే లేదండి. ఎక్కడో ఒక చోటికి తిరిగేది, వంటల పని ఇదే సరిపోతుంది. ఇంకా రేపు టుమారో ఖచ్చితంగా కూర్చోవాలి. ఇంకా స్నూపీకి ఆకలి వేస్తుంది, దీనికి అన్నం పెడదామనేసి ఎగ్ బాయిల్ చేసి పెట్టినానండి వెళ్ళేటప్పుడే. అన్నం ఎక్కువ తినదండి, కొంచెమే తింటుంది. ఏమంటే బాగా స్మాష్ చేయాలి ఎగ్ని, బాగా కలిపేసి పెట్టాలి. సాటర్డే అయినా కానీ దానికి ఎగ్ పెట్టాల్సిందండి, లేదంటే తినదు అది. అట్లా అలవాటు అయిపోయింది దానికి.
ఈ ప్లేట్లో కలిపిన ప్లేట్లో పెట్టి ముందర పెట్టినా తినదండి, దాని గిన్నెలో పెడితేనే అది తింటుంది. పాపం మరి అది తింటుంది చూడండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. షాప్లో నాకు ట్వంటీ రూపీస్ కాయిన్ ఇచ్చినారండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను. ఈ కాయిన్ ఎంత ఎంతమంది చూసినారో నాకు కామెంట్ చేయండి. నాకు చాలా విచిత్రం అనిపించింది కాయిన్ చూసేసరికి. ఓకే అండి, thank you.